నమస్కారం, Express Seven News కి స్వాగతం. చిత్తూరు పట్టణములో భారీఎత్తున లిక్కర్ బాటిల్స్ నేలమట్టం. చిత్తూరులో చిత్తూరు వన్ టౌన్ కి సంబంధించిన ముప్పై కేసుల్లో గల లిక్కర్ను చిత్తూరు రెడ్డిగుంట ఓపెన్ ఏరియాలో ఈరోజు ఈఎస్, ఎస్సీబీ వారి సమక్షంలో ఈ కార్యక్రమము జరిగింది. చిత్తూరు వన్ టౌన్ సీఐ మరియు ఎస్ఐ తమ సిబ్బందితో రోడ్రోలర్ని ఉపయోగించి దాదాపు ముప్పై కేసుల లిక్కర్ సీసాలను పూర్తిగా పగులగొట్టడం జరిగింది. బాధ్యత రహితంగా తమ విధులను నిర్వర్తిస్తున్న చిత్తూరు పోలీసు అధికారులు మరియు పోలీసు సిబ్బంది.
తరుముకున్నా తరుముకున్నావన్నా తరుమునా. తీసి తీసిన.